Hi hello friends, how are you to all? Welcome to our channel V I competitive hub. Friends, today topic vitamins. ఈ టాపిక్ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. Whatever it may be, groups కావచ్చు, D S C, R R B, S S C, U P S C, అది ఏదైనా కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా కావచ్చు, ఈ టాపిక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ప్రిపేర్ అవ్వండి. మీ ఎగ్జామ్స్లో వన్ మార్క్ అయితే పొందండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ అనేది స్టార్ట్ చేసుకుందాం. Let's get into video. Friends, మన టాపిక్ విటమిన్స్. ఈ విటమిన్స్నే వైటమిన్స్ కూడా అని పిలుస్తారు. వైటమిన్స్. ఈ విటమిన్స్ అనేది ఏమిటి అనేది చూస్తే, ఒక జీవి లోపల, జీవి అంటే అది జంతువే కావచ్చు, పక్షే కావచ్చు, మనిషే కావచ్చు, ఒక జీవి లోపల జీవక్రియలు సమర్థవంతంగా జరగాలి అంటే వాటికి అవసరమయ్యే పోషక పదార్థాలను విటమిన్స్ అని పిలుస్తారు. విటమిన్స్ అనేవి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. A vitamin, B, C, D, E, K ప్రతి ఒక్కరు మానవ జీవితంలో వినే ఉంటారు ఈ విటమిన్స్ గురించి. విటమిన్స్ నీటిలో కరిగే విటమిన్స్ ఉంటాయి, క్రొవ్వులో కరిగే విటమిన్స్ కూడా ఉంటాయి. అవి వన్ బై వన్ మనం క్వశ్చన్స్ రూపంలో చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, విటమిన్లను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ కాసిమీర్ ఫంక్. ఈయన విటమిన్లకు విటమిన్స్ అని పేరు పెట్టడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ టూ, క్రొవ్వులో కరిగే విటమిన్స్ ఏమిటి? Answer A vitamin, D vitamin, E vitamin, K vitamin, A D E K. Question number three, నీటిలో కరిగే విటమిన్స్ ఏమిటి? ఆన్సర్ బి కాంప్లెక్స్ మరియు సి విటమిన్. బి కాంప్లెక్స్లో ఎనిమిది రకాల విటమిన్స్ అయితే ఉంటాయి. B one, B two, B three, B five, B six, B seven, B nine, B twelve ఈ విటమిన్స్ అయితే ఉంటాయి. నీటిలో కరిగే విటమిన్స్ బి మరియు C. Question number four, vitamins యొక్క అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు? Answer vitaminology. Question number five, vitamin A యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? అంటే scientific name. Answer retinol. Friends, ఈ సైంటిఫిక్ నేమ్స్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు చదవండి. Question number six, vitamin B యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Answer thiamine.
Question number seven, vitamin C యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Answer ascorbic acid. Question number eight, vitamin D యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Answer calciferol. Question number nine, vitamin E యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Answer tocopherol. Question number ten, vitamin K యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Answer phylloquinone. Question number eleven, anti xerophthalmia అని ఏ విటమిన్ను పిలుస్తారు? Answer A vitamin. మనకు ఏ విటమిన్ లోపం వల్ల వచ్చే డిసీజ్ ఏమిటి అంటే రెటీనా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఈ రెటీనా ప్రాబ్లమ్స్ వస్తే మనకి కంటి చూపు అనేది తగ్గుతుంది. Question number twelve, B one విటమిన్కు గల మరొక పేరు ఏమిటి? Answer anti beriberi. మానవ శరీరంలో ఈ బి విటమిన్ అనేది తగ్గితే బెరీ బెరీ వ్యాధి అనేది వస్తుంది. Question number thirteen, B two vitamin యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Answer riboflavin. మానవ శరీరంలో ఈ బి టూ విటమిన్ అనేది తగ్గితే వచ్చే వ్యాధులు అరిబోఫ్లెవిన్ మరియు cheilosis. Question number fourteen, B three vitamin యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Answer niacin. ఈ బి త్రీ లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏమిటి అంటే డయేరియా మరియు డెర్మటైటిస్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. Question number fifteen, B five vitamin యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? ఆన్సర్ ప్యాంటోథెనిక్ ఆమ్లము. ఈ బి ఫైవ్ విటమిన్ లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏమిటి అంటే కండరాల బలహీనతలు మరియు అరికాలలో మంటలు అయితే ఎక్కువగా ఉంటాయి. Question number sixteen, B six vitamin యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? ఆన్సర్ పారిడాక్సైన్. ఈ బి సిక్స్ విటమిన్ లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏమిటి అంటే మైక్రోసైటిక్ ఎనీమియా అనే వ్యాధి అయితే వస్తుంది. Question number seventeen, B seven vitamin యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Answer biotin. ఈ బి సెవెన్ విటమిన్ లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏమిటి అంటే కండరాల బలహీనతలు మరియు చర్మ సమస్యలు అయితే ఉంటాయి. Question number eighteen, B nine vitamin యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? ఆన్సర్ ఫోలిక్ ఆమ్లము. ఈ బి నైన్ విటమిన్ లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏమిటి అంటే మెగలోబ్లాస్టిక్ ఎనీమియా అనే వ్యాధి అయితే వస్తుంది. Question number nineteen, B twelve vitamin యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? ఆన్సర్ కోబాలమిన్. ఇది కోబాల్ట్ అనే మూలకాన్ని కలిగి ఉన్న ఏకైక విటమిన్. ఈ బి ట్వెల్వ్ విటమిన్ లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏమిటి అంటే పెర్నీషియస్ ఎనీమియా అనే వ్యాధి అయితే వస్తుంది.
Question number twenty, C vitamin లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏమిటి? Answer scurvy. C vitamin లోపం వల్ల స్కర్వీ వ్యాధి అయితే వస్తుంది. Question number twenty one, D vitamin లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏమిటి? Answer rickets. Rickets అనే వ్యాధి డి విటమిన్ లోపం వల్ల ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువగా చిన్నపిల్లల్లో అయితే ఉంటుంది. Question number twenty two, E vitamin లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏమిటి? ఆన్సర్ నరాల బలహీనతలు మరియు కండరాల బలహీనతలు అయితే ఎక్కువగా ఉంటాయి. Question number twenty three, K vitamin లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏమిటి? ఆన్సర్ నరాల బలహీనత మరియు రక్తస్రావం ఎక్కువగా జరుగుట. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్, విటమిన్లను దేనిలో కొలుస్తారు? Answer international units, I U. International యూనిట్లలో విటమిన్లను కొలుస్తారు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, విటమిన్ల యొక్క ఆవశ్యకతను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Answer Sir Frederick Gowland Hopkins. ఈయన విటమిన్లకు ఎక్స్ట్రా ఫ్యాక్టర్స్ అనే పేరు పెట్టారు. ఆ తరువాత కాశ్మీర్ ఫంక్ గారు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో విటమిన్స్ అని పేరు మార్చడం జరిగింది. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో విటమిన్స్ నేమ్స్ చూసాము, సైంటిఫిక్ నేమ్స్ చూసాము, అలాగే విటమిన్స్ వల్ల వచ్చే డిసీజెస్ కూడా చూసాము. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ టాపిక్ అనేది ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అన్ని పోటీ పరీక్షలు అవి ఏవైనా కావచ్చు, ఎస్పెషల్లీ RRB గ్రూప్ డి ఇప్పుడు ఎవరైతే రాస్తున్నారో ప్రతి ఒక్కరు ఈ టాపిక్ అనేది చదవండి. ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే వస్తాయి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ప్రతి ఒక్కరు ప్రిపేర్ అయితే అవ్వండి ఈ టాపిక్, విటమిన్స్ టాపిక్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.